నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, రామలింగేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవాలలో భాగంగా గురువారం రాత్రి రామలింగేశ్వర స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. ఎన్నికలకు ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు ఇప్పుడు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. తాజాగా machilipatnam పరిధిలో వాలంటీర్లు తమ ఉద్యోగాలు తమకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తమని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ బాపిరాజుకు విజ్ఞప్తి చేశారు. వాలంటీర్లు అంతా కలిసి విజ్ఞాపన పత్రాలను అందజేశారు. ఈ వినతులను ప్రభుత్వానికి సమర్పిస్తామని కమిషనర్ తెలిపారు. మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు వెళుతున్న మంత్రి కొల్లు రవీంద్ర జన్మదినం సందర్భంగా న్యాయవాదులు లంకే వెంకటేశ్వరరావు, తిరుమాని సత్యనారాయణ, పోతురాజులు గురువారం సుకర్లబాద్లోని చేయూత ఫౌండేషన్లోని వృద్ధ మహిళలకు దుప్పట్లు, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి ఫణికుమార్, చేయూత ఫౌండేషన్ నిర్వాహకురాలు తంబాబత్తుల నాగ విజయలక్ష్మి పాల్గొన్నారు. నీతి నిజాయితీలతో పనిచేయాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర రెవెన్యూ ఉద్యోగులకు సూచించారు. రెవెన్యూ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా రెవెన్యూ యంత్రాంగం కలెక్టరేట్ మీటింగ్ హాల్లో రెవెన్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించింది.
అలాగే రిటైర్డ్ రెవెన్యూ ఎంప్లాయీస్కి, పాత్రికేయ సోదరులకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే ఫస్ట్ టైం 1786 సంవత్సరంలో జూన్ 20వ తారీఖు
కార్యక్రమంలో మంత్రి ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో రెవెన్యూ మంత్రిగా పనిచేశారని, రెవెన్యూ శాఖ పట్ల ముఖ్యమంత్రి పూర్తి అవగాహన కలిగి ఉన్నారని అన్నారు.
రెవెన్యూ బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అనేది బ్రిటిష్ ప్రభుత్వంలో ఏర్పాటు అవ్వడం, మరి ఆ డేట్ కోయిన్సైడ్ అయి నేను కూడా ఆ రోజు పుట్టడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను.
వ్యవస్థలు ముఖ్యమని, కొన్ని ప్రభుత్వాలు వ్యవస్థలను నాశనం చేశాయని, వ్యవస్థలు నాశనం కావడం సమాజానికి చేటు అన్నారు.
మరి ఈరోజు ఫస్ట్ టైం ఇది కూడా మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ రోజుని నిర్వహించుకోవాలని, రెవెన్యూ డేగా నిర్వహించుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని మరి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించుకోవడం చాలా శుభదినం.
రెవెన్యూ శాఖ శాశ్వతమైనదన్నారు. నీతి నిజాయితీతో పనిచేయాలని ఉద్యోగులకు సూచిస్తూ మీకు సంపూర్ణ సహకారం అందిస్తామని మంత్రి తెలిపారు. డిఆర్కే చంద్రశేఖరరావు మాట్లాడుతూ కలెక్టర్ అనుమతితో కొత్తగా చేరిన రెవెన్యూ ఉద్యోగులకు రెవెన్యూ సబ్జెక్టు పట్ల అవగాహన కల్పించేందుకు, కార్యాలయం విధి విధానాలు తెలియచేసేందుకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించుటకు కృషి చేస్తామన్నారు.
ఎందుకంటే రాష్ట్రంలో ఇవాళ ఎంతో కొంత అంటే పకడ్బందీగా ఉంది రెవెన్యూ వ్యవస్థ. పకడ్బందీగా ఉండబట్టే కొంత ప్రజా జీవితాలు ప్రశాంతంగా నడుస్తూ ఉన్నాయి, ఖచ్చితంగా చెప్పొచ్చు.
తొలుత పదవీ విరమణ పొందిన రెవెన్యూ ఉద్యోగులు విధి నిర్వహణలో తమ అనుభవాలను పంచుకున్నారు.
ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, కానీ ఏదైనా కానీ ఇవాళ అన్ని వ్యవస్థల నుంచి కూడా మరి రెవెన్యూ.
ఈ కార్యక్రమంలో KRRC deputy collector Sridevi, collectorate AO Nancharaiah, సూపరింటెండెంట్లు తేజేశ్వరరావు, దుర్గా కిషోర్, కలెక్టరేట్ ఉద్యోగులు పాల్గొన్నారు. మచిలీపట్నం జనసేన కార్యాలయంలో మైన్స్ జియాలజీ, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పుట్టిన రోజు వేడుకలను ఘనంగా జరిపారు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర పుట్టినరోజు వేడుకలను పట్టణంలో వాడవాడలా ఘనంగా జరుపుకున్నారు. Koneru centre, bus stand, Janasena party కార్యాలయంలో, రెవెన్యూ కళ్యాణ మండపంలో ఘనంగా రవీంద్ర పుట్టినరోజు వేడుకలు జరిపారు. వారంలో ఒకరోజు మచిలీపట్నంలో ప్రజాదర్బార్. మచిలీపట్నంలో ఘనంగా కొల్లు రవీంద్ర జన్మదిన వేడుకలు. వేలాది మంది అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసిన మంత్రి కొల్లు రవీంద్ర నిత్యం మచిలీపట్నం ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ. వారంలో ఒకరోజు ప్రజాదర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకుంటా కొల్లు రవీంద్ర.
చిన్న చిన్న సమస్యలు కూడా రానివ్వకూడదు. బీజేపీ నాయకులు కానీ ఎవరు కూడా కార్యకర్తలు కానీ కష్టపడదాం. ఇవాళ మచిలీపట్నం నియోజకవర్గాన్ని కూటమి తరపున మనం స్ట్రాంగ్ చేసుకున్నాం. రాబోయే స్థానిక సంస్థలు ఏ ఎన్నికలు వచ్చినా మున్సిపాలిటీ మీద ఎగరబోయే జెండా ఎవరిది? ఈ బందర్ నియోజకవర్గంలో మండలం ఎలక్షన్స్ వచ్చినా, పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినా 34 పంచాయతీలకి 34 పంచాయతీలు గెలిపించుకోవాలి. 50 డివిజన్కి 50 డివిజన్లు గెలిపించుకోవాలి. గెలిపిస్తాడని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.